మనకి ఎక్కడ చూసినా విరివిగా కనిపించేవి బోడ కాకరకాయలు. వీటిని ఆకాకరకాయలు లేదా తీపి కాకరకాయలని లేదా ముళ్ళ కాకరకాయలు అని ఇలా ప్రాంతాలను బట్టి రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ బోడ కాకరకాయలు మనకి వర్షాకాలంలో ఎక్కువగా లభ్యమవుతూ ఉంటాయి. పంట పొలాల గట్లపైన కానీ, ఖాళీ ప్రదేశాల్లో గాని, కంచెల పైన గాని ఈ బోడ కాకరకాయల చెట్లు మనకు అధికంగా కనిపిస్తాయి. ఇవి ఉన్నంతకాలం గ్రామస్తులు వీటిని ప్రతిరోజు తీసుకొచ్చి పులుసు రూపంలో లేదా పోపులో వేసుకుని గాని, ఫ్రై చేసుకుని గాని ఇలా రకరకాలుగా వండుకుని తింటారు. ఇలా తినడం వల్ల వారికి తెలియకుండానే అనేక పోషకాలను వారు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ కాకరకాయలకు మార్కెట్లో భారీగా డిమాండ్ ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే దాదాపుగా ఇవి కేజీ మూడు నుంచి నాలుగు వందల రూపాయలన్నీ కూడా కొనేవారు ఉంటారు. ఎందుకంటే దీనిలో ఉండే పోషక విలువలు అంత మహత్యమైనవి కాబట్టి. ఈ బోడ కాకరకాయలలో న్యూట్రియంట్స్, డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా దొరుకుతాయి. వర్షాకాలంలో చాలా మందికి వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అటువంటి వారు ఈ కాకరకాయను తింటే వారిలో రోగ నిరోధక శక్తి అధికంగా పెరిగి విష జ్వరాలు రాకుండా ఉంటాయి. ఒకవేళ మీకు విష జ్వరం వస్తే వెంటనే ఈ బోడ కాకరకాయ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి వాటిని కషాయంగా కాచి ఆ కషాయాన్ని చల్లార్చాక అందులో ఒక స్పూను తేనె కలిపి ఈ విష జ్వరం లేదా వైరల్ ఫీవర్ వచ్చిన వారికి తాగించినట్లయితే మెల్లిగా ఆ ఫీవర్ తగ్గిపోతుంది. ఈ బోడ కాకరకాయలో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ మన శరీరంలో ఉండే క్యాన్సర్ కణాలను బయటకు పంపిస్తాయి. అంతేకాకుండా మన శరీరంలో ఏవైనా వ్యర్థ పదార్థాలుంటే వాటిని తొలగించడానికి ఈ బోడ కాకరకాయలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ బోడ కాకరకాయల్లో విటమిన్ ఇ, విటమిన్ కే సమృద్ధిగా దొరుకుతాయి. కంటి చూపు సమస్యతో బాధపడే వారికి ఈ బోడ కాకరకాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. కంటి చూపు సమస్యతో బాధపడేవారు ఈ సీజన్లో దొరికే బోడ కాకరకాయలను తిన్నట్లయితే కంటి చూపు ఎంతగానో మెరుగుపడుతుంది. అంతేకాకుండా మనలో చాలా మంది మానసిక ఒత్తిళ్లకు గురై బాధపడుతూ ఉంటారు. ఈ మానసిక ఒత్తిళ్ల వల్ల కొంతమంది డిప్రెషన్ కూడా గురవుతారు. మీకు మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు వెంటనే ఒక రెండు బోడకాకరకాయలు తీసుకొచ్చి చేతిలో వేసుకుని ఐదు లేదా పది నిమిషాలు మీ చేతిలో బాగా పిసికినట్లయితే మీ మానసిక ఒత్తిడి మొత్తం తగ్గిపోతుంది. అంటే మీ చేతితో వాటిని బాగా రబ్ చేయాలి. అంటే చేతులకి ఆ బోడకాకరకాయల యొక్క రసం బాగా ఇంకాలన్నమాట. అలా మీరు వాటిని బాగా రబ్ చేసుకోవాలి. అలా చేయడం ద్వారా మానసిక ఒత్తిడి నుంచి మీరు తొందరగా ఉపశమనం పొందగలుగుతారు. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు శ్వాస సంబంధమైన వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికైతే ఉదయం లేవగానే ఊపిరి పీల్చుకోవడం ఎంతో బరువవుతుంది. ఈ శ్వాస సంబంధమైన వ్యాధులు తగ్గాలంటే మూడు లేదా నాలుగు బోడకాకరకాయలు తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి కషాయంలా కాచుకోవాలి. ఈ కషాయంలో ఒక స్పూనుడు తేనె, ఒక స్పూను అల్లం వేసి బాగా కలిపి తాగినట్లయితే కనుక ఈ శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులన్నీ తగ్గిపోతాయి. ఈ బోడకాకరకాయలు తినడం వల్ల షుగర్ వ్యాధి చాలా వరకు తగ్గుతుందని గ్రామస్తుల నమ్మకం. సీజన్ లో మాత్రమే దొరికే ఈ బోడకాకరకాయలను షుగర్ వ్యాధిగ్రస్తులు ఖచ్చితంగా తినాలని గ్రామాల్లోని వైద్య నిపుణులు మరియు పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా చర్మంలో ఉండే మృత కణాలు మొత్తం తొలగించి చర్మం ఎల్లప్పుడూ యవ్వనంగా నిగనిగలాడుతూ ఉండడానికి ఈ బోడకాకరకాయలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎవరైతే ఈ బోడకాకరకాయలు తింటారో వారి చర్మం ఎంతో కాంతివంతంగా మారిపోతుంది. ఏవి తిన్నా తినకపోయినా సీజన్లో దొరికే పండ్లను మాత్రం, కూరగాయలను మాత్రం ఎప్పుడూ ఖచ్చితంగా తీసుకోవాలి. అందులోనూ సీజనల్ గా దొరికే ఈ బోడకాకరకాయలను మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఎన్నో రకాల పోషక విలువల్ని పొందుకోవచ్చు. సో చూసారు కదా, ఈ బోడకాకరకాయలు ఇప్పుడు ఈ సీజన్ లో దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకుని తినండి, ఎట్టి పరిస్థితుల్లో వదలకండి.
బోడకాకర రుచితో పాటు పోషకాలు, తింటే లాభాలేంటో తెలుసుకోండి. కొన్ని సీజన్లలో కొన్ని రకాల పండ్లు, కూరగాయలు కాస్తుంటాయి. సీజన్లు పండ్లు అయినా కూరగాయలు అయినా ఖచ్చితంగా తినాలని పెద్దలు చెబుతుంటారు. ప్రస్తుతం వర్షాకాలంలో అనేక రకాల పండ్లు, కూరగాయలు కాస్తుంటాయి. వాటిల్లో ఆరోగ్యానికి అత్యంత ప్రయోజనం చేకూర్చేది బోడకాకరకాయ. వర్షంలో బోడకాకరకు మంచి డిమాండ్ ఉంటుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో ఆకాకరకాయ, బొంతకాకరకాయ అని కూడా పిలుస్తారు. ఈ కాకరకాయ రుచితో పాటు పోషకాలు కూడా అందిస్తుంది. అటవీ ప్రాంతాలతో పాటు దిగువ ప్రాంత రైతులు బోడకాకరకాయలు అధికంగా పండిస్తున్నారు. బోడకాకరతో పులుసు, వేపుడు కూర, పొడి చేసుకునేందుకు భోజన ప్రియులు ఇష్టంగా తింటారు. ఈ బోడకాకరకాయల్లో రుచి మాత్రమే కాదు, పోషక విలువలు, ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి. ఇక బోడ కాకరకాయల గురించి తెలిసిన వాళ్ళు సీజన్ వచ్చిందంటే చాలు ఆ కాకరకాయను తినడానికి ఎంతో మంది ఆసక్తి చూపిస్తుంటారు. ఈ బోడ కాకరకాయ ఎక్కువగా అటవీ ప్రాంతాల్లో వర్షాకాలంలో విరివిగా లభిస్తాయి. ప్రస్తుతం మార్కెట్లో ఈ బోడ కాకరకాయ కిలో నూట యాభై రూపాయల పైన పలికినా దీన్ని కొనేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఇక బోడకాకరతో ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. బోడకాకరలో పోషక విలువలతో పాటు ఔషధ విలువలు మెండుగా ఉంటాయి. బోడకాకరతో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో ఉంటాయి. అలాగే దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బోడకాకరలో ఫోలేట్స్ అధిక శాతం ఉంటాయి. దీనివల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. బోడకాకర గర్భిణీలు తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. బోడకాకరలోని కెరటోనాయిడ్స్ కంటి సంబంధిత వ్యాధుల నివారణకు ఉపకరిస్తుంది. బోడకాకరకాయ క్యాన్సర్ సహా ఇతర ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా రక్షిస్తుంది. బోడకాకరలో ఉండే ఫ్లవనాయిడ్లు వయసు మీరి వచ్చే ముడతలను నియంత్రిస్తాయి. బోడకాకరకాయను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కాకరకాయలు తినడం వల్ల కండరాలు బలోపేతం అవుతాయి. శరీరంలోని కొవ్వును తగ్గించడానికి, బరువు తగ్గించడానికి ఎంతోగానో సహాయపడతాయి. ఈ కాకరకాయలు తింటే బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు అదుపులో ఉంటాయి. ఫైటో న్యూట్రిషన్ కలిగిన బోడ కాకరకాయ శరీరం నుండి నీరసాన్ని తగ్గిస్తాయి. ఇది రోజంతా శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతుంది. బోడ కాకరకాయలలో ఫైబర్ ఉంటుంది. ఇది అజీర్ణాన్ని, మలబద్ధకాన్ని, గ్యాస్ట్రిక్ అల్సర్ సమస్యలను తగ్గిస్తుంది. బోడ కాకరకాయలు యాంటీ అలర్జీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి సీజనల్ వ్యాధి నుండి కాపాడతాయి.